హాయ్, హలో, నమస్తే, welcome to Mounika Parsa vlogs. నేను ఈరోజు ఫిష్ ఫ్రై అది అరిటాకులో చేస్తున్నాను. ముందుగా చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఆయిల్, నిమ్మరసం వేసుకుని మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. రెండు అరిటాకులను తీసుకుని పొయ్యి మీద చూపించిన విధంగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే మెత్తపడుతుంది. వేడి చేసుకున్న అరిటాకుల్లో మ్యారినేట్ చేసిన చేప ముక్కలను పెట్టుకుని చూపించిన విధంగా జ్యూస్ బయటికి రాకుండా ఫోల్డ్ చేసుకుని అరటి నారతోని మనం వాటిని ముడివేసుకోవాలి గట్టిగా. ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుని చేప ముక్కలు పెట్టిన అరటి పొట్లాన్ని దాని మీద వేసుకుని అటు ఇటు ఫ్రై చేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుని అటు ఇటు కొంచెం కొంచెంగా కాలుస్తా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారాక ముడివేసిన తాళం తీసేసుకుని ఓపెన్ చేసేద్దాం. చూసారు కదా, ఫ్రై చేసిన పీసెస్ లానే వచ్చాయి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you for watching.